అందరికీ నమస్కారం. నిన్నటి రోజున హిందూపురంలో YSRCP కార్యాలయంలో కొంతమంది కూటమి నాయకులు కార్యాలయంలో ధ్వంసం చేశారు. అది ఖండించడానికి అనంతపురం నుంచి అనంత వెంకట్రామరెడ్డి గారు బయలుదేరే సమయంలో పోలీసులు కొంతమంది హౌస్ అరెస్ట్ చేసేకి వచ్చారు. దాన్ని లేదు, ఎందుకు హౌస్ అరెస్ట్ చేస్తారు, జస్ట్ మేము చూసి వస్తాము, తను ఖండించేయడానికి పోయారు. అది చూసేకి పోతే కూడా పోలీసులు అక్కడ అక్రమంగా తనకి హిందూపూర్లో అరెస్టు చేశారు. ఇది వాళ్ళు చేస్తున్నది న్యాయమా? కూటమి నాయకులు కార్యాలయంలో పోయి దాడి చేస్తే మంచిదా? టేబుళ్ళు స్టూళ్ళు అంతా పగలగొట్టి కార్యాలయం అంతా ధ్వంసం చేసేది మంచిదా? కూటమి నాయకులు చేస్తుండేది ఏమన్నా కరెక్టా? మీరే చెప్పండి. పోలీసులు ఎందుకు వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్నారు? ఈరోజు పోలీసులు అనంత వెంకట్రామరెడ్డి గారు జస్ట్ చూసేకి హిందూపురంకి పోతే పోలీసు వాళ్ళు ఎందుకు ఆపాలి? తనకు ఎందుకు అక్రమంగా అరెస్టు చేయాలి? తీవ్రంగా ఖండిస్తున్నాము. పోలీసులు వైఖరి మార్చుకోవాలి. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. పోలీసులు న్యాయానికి ధర్మానికి ఇది చేయాలి కానీ తప్ప అక్రమంగా అరెస్టులు చేసుకుంటా టీడీపీ నాయకులు ఏం చెప్తే అది వినుకుంటా ఉంటే మంచిది కాదు. పోలీసుల వైఖరి మార్చుకోవాలి. జై జగన్, జై అనంత.